ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఆర్టీసీ బస్సుకు పెను ప్రమాదం తప్పింది. సత్తుపల్లి డిపో సమీపంలో ఆఫీసర్స్ క్లబ్ ఎదురుగా జాతీయ రహదారిపై మిషన్ భగీరథ పైప్ లైన్కి సంబంధించిన వాల్ రోడ్పై వదిలివేయటంతో బస్ టైర్ పగిలిపోయింది. బస్ డ్రైవర్ చాకచక్యంగా అదుపు చేయడంతో ప్రమాదం తప్పింది. పైప్ లైన్ వాల్ వల్ల ప్రమాదాలే కాకుండా టైర్లు పగిలిపోయి వాహనదారులకు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఇంత జరుగుతున్న మిషన్ భగీరథ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారని వాహనదారులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా మిషన్ భగీరథ అధికారులు స్పందించి ప్రమాదాలకు కారణమైన పైప్ లైన్ వాల్స్ సరిచేసి రక్షణ కల్పించాలని వాహనదారులు కోరుతున్నారు.
ఒకసారి లారీకి కూడా అట్లాగే.
నాలుగు పలకలంటే దానికి కలర్ వేయాలి, లేకపోతే అన్నట్టు కనపడదు.
నెక్స్ట్ ఎంత?
కొబ్బరి చెప్పు కూడా ఒకసారి పెట్టాను నేను. ఒకసారి లారీకి కూడా అట్లాగే.
నాలుగు పలకలంటే దానికి కలర్ వేయాలి, లేకపోతే అన్నట్టు కనపడదు.